ఒక చిన్న గ్రామంలోని బజార్లో రాము అనే వ్యక్తి ఉండేవాడు. అతను తన షాపులో పెట్టెలు, గడియారాలు అమ్మేవాడు. రాము చాలా చతురుడైన వాడు. కొత్త విషయాలు నేర్చుకోవటంలో ఎప్పుడూ ఆసక్తి చూపేవాడు. ఒకరోజు గ్రామంలో పెద్ద గణిత పోటీ నిర్వహించబడింది. అతను రోజంతా షాపులోని రికార్డులు చూసి పాత పద్ధతులను కొంచెం మెరుగ్గా మార్చాడు. పోటీ రోజు రాము తన అందమైన, సులభమైన కొత్త పద్ధతులతో సమాధానాలు ఇచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. తన వయసుకు సరిగ్గా రాము కొత్త పద్ధతులను బాగా అర్థం చేసుకున్నాడు అని. రాము గెలవడమే మాత్రం కాదు, తన కొత్త పద్ధతులను షాపులో కూడా ఉపయోగించసాగాడు. ఎప్పుడూ నేర్చుకోవడం ఆపొద్దు. వయసు, పరిస్థితులు మాకు ఆప్షన్ ఇవ్వకపోవచ్చు, కానీ మనం నేర్చుకోవటం ఎప్పుడూ ఆపకూడదు.